హాయ్ హలో నమస్తే అండి, welcome to Mahalakshmi thoughts. ఈరోజు వరుణ్ కోసం అయితే షాపింగ్ చేసాము. క్రికెట్ బ్యాగ్ బాగా చిరిగిపోయింది అనమాట. తను కోచింగ్కి వెళ్తున్నాడు. అయితే ఈ బ్యాగ్ ఎంత దారుణంగా చిరిగిపోయింది. కిట్ మొత్తం ఫస్ట్లో అయితే కోచ్ దగ్గర తీసుకున్నాము సిక్స్ థౌజండ్కి. బట్ ఇప్పుడు మేము తీసుకునేటప్పుడు ఎంత అయింది అన్నది మీకు చూపిస్తాం, ఏమేమి ఐటమ్స్ తీసుకున్నామో. ఫస్ట్ ఇది, ఇది కొంచెం క్వాలిటీ బాగుంటుందని చెప్పారు. టూ టైప్స్ బ్యాగ్స్ ఉన్నాయి. అంటే ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే కిడ్స్ చాలామంది ఇప్పుడు క్రికెట్ కోచింగ్కి వెళ్తున్నారు. ఎంత ఎక్స్పెన్సివ్ అవుతుంది ఏదన్నా ఎక్స్చేంజ్ చేసేటప్పుడు ఒక ఐటెం కొనడానికి, అవన్నీ మీకు తెలుస్తుంది, ఒక ఐడియా వస్తుంది. నెక్స్ట్ అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే పేరెంట్స్ ఇప్పుడు ఇలాంటి యాక్టివిటీస్లో అయితే కొంచెం వాళ్ళని సపోర్ట్ చేయాలి, ఎంకరేజ్ చేయాలి. వాళ్ళ లైఫ్ ఏ విధంగా టర్న్ అవుతుంది అనేది ఎవరికి తెలియదు కాబట్టి కొంచెం సపోర్ట్ చేయాలి. అంటే depending on our family and financial situation బట్టి మనం చేయాలనుకున్నవి చేయొచ్చు అనమాట. అయితే ఈరోజు వరుణ్ కోసం బ్యాగ్ అయితే పోయింది కదా, ఈ బ్యాగ్ ఇది కొంచెం క్వాలిటీలో మంచిది. ఫస్ట్ క్వాలిటీ అయితే అప్పుడు ఎంత చెప్పారు, ఎయిట్ హండ్రెడ్ అలా చెప్పారు. వేరేది ఇది థౌజండ్ అలా చెప్పారు. బట్ మనకి కోచ్ కూడా కొంచెం రెఫరెన్స్ ఇచ్చారు అనుకోండి, వాళ్ళ పర్సంటేజ్ కూడా మనకి ఇస్తారు. ఫైనల్గా పర్సంటేజ్ వీటన్నిటితో కలిపి సెవెన్ ఫిఫ్టీకి ఇచ్చారు ఈ బ్యాగ్.
S G cricket bag.
ఏంటిది?
S G.
SG అంట. ఎస్జీ అంటే
ఎస్జీ అంటే K L Rahul version.
KL Rahul version అంట ఇది.
Version
ఎస్జీ అంటే ఇందులో చాలా టైప్స్ ఉంటాయి.
K L Rahul version dragon, ఇంకా K L Rahul version believe become.
ఇంకా మరి హార్దిక్ పాండ్యా అదే
అవి అది ఎస్జీ వర్షన్ కానీ వేరే ఉంటుంది.
వేరేది ఉంటాయంట, మనకు తెలియదు కదా. అయితే ఇప్పుడు ఈ ఓల్డ్ బ్యాగ్లో అన్నీ ఇందులోకి షిఫ్ట్ చేసేస్తాడు.
ట్రాన్స్ఫర్
ఇది కొనకపోతే ఈరోజు అసలు ఫేస్ మామూలుగా ఉండదు.
ఏడ్చేస్తా, మామూలుగా ఉండదు.
కొన్నాం కాబట్టి ఓల్డ్ బ్యాట్ ఇది.
ఇది నా ఓల్డ్ బ్యాట్.
కోచ్ ట్రైనింగ్కి వెళ్ళేటప్పుడు ఫస్ట్ జాయిన్ అయినప్పుడు సిక్స్ థౌజండ్కి ప్యాక్ మొత్తం తీసుకున్నాం అనమాట.
యాక్చువల్లీ దీని సైజ్ ఫోర్.
అసలు క్రికెట్ కోచింగ్కి అసలు మంత్లీ ఫీజు ఎలా ఉంటుంది అన్నది కూడా మీకు తర్వాత చెప్తాను, ఎవరికైనా అవసరం ఉంటే. అయితే ఈ కిట్ ఇప్పుడు రీప్లేస్ చేసేస్తున్నాం. ఇది ఇంటి దగ్గర ఆడుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఎందుకు తీసుకున్నాం అంటే బ్యాట్ ఇది జాయిన్ అయ్యేటప్పుడు ఫోర్ సైజ్ తీసుకున్నాము. ఇప్పుడు కొంచెం పెరిగిపోయాడు అనమాట. వన్ ఇయర్ అయిపోయింది కాబట్టి సైజ్ సరిపోవట్లేదని కోచ్ అడ్వైస్ చేశారు, వేరే బ్యాట్ తీసుకోమని. తీసుకున్నాము. తర్వాత ఇందులో ఉన్న థింగ్స్ అన్నీ ఫస్ట్ ఇందులో పెట్టేసుకోవాలి కదా.
ఇప్పుడు
దీనికి గ్రిప్ వేసుకొని గ్రిప్ కొనుక్కోవచ్చు,
గ్రిప్ వేయించుకోవాలి. గ్రిప్ కొనుక్కున్నాం, టెన్నిస్ బాల్తో ఆడుకోవచ్చాను ఇంట్లో.
ఇంట్లో ఆడుకుంటాడంట. ఆ గ్రిప్ ఇది గ్రిప్ కోన్ ఏదో ఉంటుంది, దాన్ని పెట్టి ఎక్కించుకోవచ్చు.
గ్రిప్ ఫోన్ ద్వారా
ఓకే, ఇంకా ఇందులో థింగ్స్ ఇప్పుడు షిఫ్ట్ చేసి
ఇంట్లో థింగ్స్ అన్ని షిఫ్ట్ చేస్తాం. ఫస్ట్ మనకి
ఇదన్నీ కూడా ఫస్ట్లో తీసి ఇచ్చినవే, ఇంకా వాడుతున్నాడు.
ఇచ్చినవే ఇవేమో Batting pads, sword batting pads,
Batting pads two pads ఉంటాయి.
ఇంకా హెల్మెట్, గ్లౌజ్ గ్లౌస్ ఇక్కడేమో నాకు thigh pad, arm guard, ఇంకా gourd, ఇవేమో స్లీవ్స్,
ఇంకా హెల్మెట్, ఇవి గ్లౌస్, thigh pad, arm guard, guard, sleeves.
ఇంకా టెన్నిస్ బాల్, ఇంకా కార్క్ బాల్.
ఈ బాల్ కూడా రీసెంట్గానే తీసుకున్నాడు. ఇది three fifty
Three fifty gold
gold. నీకు గోల్డా?
company
Company gold.
company gold.
Okay, first shift చేసి
ఫస్ట్ మనకి పెద్దవి ప్యాడ్స్.
ప్యాడ్స్ పెట్టాలి ఫస్ట్.
ఎస్జీ కిట్లోని ఇలా పాకెట్ ఎవరు ఫ్రంట్ అన్నీ అందులోనే పెట్టాలి.
అన్నీ అందులో పెట్టాలి. వాళ్ళు ఎలా ఆర్గనైజ్ చేయాలన్నది కూడా మనకి చెప్పారు.
సో చెప్పారు.
ఇవి సైడ్స్ పెట్టుకోవాలి.
ఒక ప్యాడ్ ఒక ప్యాడ్ ఏమో రైట్ సైడ్ పెట్టాలి, అటు కాదు ఇటు.
నేను పెడతాను రా.
ఒక ప్యాడ్ ఏమో
ఇలాగా ఇలా కదా, ఇలా పెట్టాలి.
ఒక ప్యాడ్ ఏమో లెఫ్ట్ సైడ్, ఇంకా మధ్యలో హెల్మెట్, ఇంకా గ్లౌస్.
లెఫ్ట్ సైడ్ మధ్యలో హెల్మెట్ పెట్టాలి. బ్యాగ్ లోపల తీయరా, కనిపిస్తుంది.
లోపలికి వచ్చి
హెల్మెట్ ఇలా పెట్టు,
హెల్మెట్ వద్దు వద్దు, ఎలాగా మంచిది.
అలాగే పెట్టాలా? హెల్మెట్లోనే గ్లౌస్ పెట్టేసావా? ఓకే,
దూరట్లు
అందుకే ఎలా పెట్టాలి అది. ఓకేనా? తర్వాత గ్లౌస్ ఇదేంటి స్లీవ్స్ తీసుకున్నావు కదా,
పెట్టుకుంటా. ఇంకా హెల్మెట్ స్లీవ్స్, దాని తర్వాత పెడతా Thigh pad.
కొత్త స్లీవ్స్ పెట్టు. ఇవేంటి? Thigh pad
ఇది
అలా పెట్టాలా?
లేదంటే పాడైపోతుంది. ఇదేమో ఆర్మ్ గార్డ్. ఆర్మ్ గార్డ్ అసలు మనకు పనికిరాదు, వేసుకోం కూడా.
అవునా?
ఇంకా ఇప్పుడు
స్లీవ్స్ కొత్త కొనుక్కున్నావు కదా,
కొత్త స్లీవ్స్ ఇవి
వాళ్ళు అక్కడ కట్ చేసి ఇస్తారు మన హ్యాండ్ లెంత్ పట్టి.
వన్ ఫిఫ్టీ పడింది దీనికి, One fifty.
One fifty ఇవి స్లీవ్స్
ఈరోజు అంతా నా క్రికెట్కి షాపింగ్
పెట్టేసే అందులో.
పెడతా. ఇవేమో cricket sleeves, ball,
Ball, tennis ball ఇదిగో.
tennis ball, tennis ball. ఇంకా
అది అవి పాతవు కదా. ఇప్పుడు mainly
main నాకు ఇష్టమైన K L Rahul version dragon.
K L Rahul version bat, dragon కావాలి డ్రాగన్ కావాలని తీసుకున్నాడు. మరి ఎంత బాగా ఆడతావో పేరెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు కదా.
కేరళ కేరళ
ఏల్రా రేపటి నుంచి ఇంక కొత్త బ్యాట్తో స్టార్ట్ చేస్తాడనమాట.
ఇప్పుడే Five thou four thousand అనుకుంటా.
బ్యాట్ ఎంత? Five thousand five hundred అలా చెప్పారు. బట్ అంటే షాప్ వాళ్ళు కొంచెం డిస్కౌంట్ అండ్ కోచ్ కూడా చెప్ మాట్లాడారనమాట. దాంతో ఫోర్ థౌజండ్కి అలా ఇచ్చారనమాట. ఇది బ్యాట్ పట్టుకో.
కేఎల్ రాహుల్ వర్షన్.
ఎలా పట్టుకోవాలి బ్యాట్?
ఇలా
గేమ్ ఆడేటప్పుడు
గేమ్ ఆడేటప్పుడు
మళ్ళీ పాగులు కొట్టు.
దా పెట్టేద్దా.
టీవీ చూడనేవాడు క్రికెట్ క్రికెట్ అని మన క్రికెటే చూస్తాడు.
మరి వాడికి ఇష్టమైతే వాడు చూస్తాడు. ఇక్కడ సైడ్ పాకెట్ ఉంటుంది బ్యాట్ పెట్టుకోవడానికి,
మరి నాకు ఇష్టమైంది నేను చూడాలి కదా.
బ్యాట్, ఇది నా డ్రీమ్ బ్యాట్.
గ్రీన్ బ్యాట్. ఇక్కడ పక్కన వాటర్ బాటిల్కి, ఇక్కడ వాటర్ పెద్ద వాటర్ బాటిల్ తంది.
పక్కన నా వాటర్ బాటిల్, చాలా పెద్ద వాటర్ బాటిల్, దాని మీద కూడా ఒక వీడియో చేసాం మనం.
అది స్కిన్ టైట్స్ కూడా తీసుకున్నాము.
ఇవేమో పాత స్కిన్ టైప్ తీసుకున్నాం, ఎందుకంటే టైపాడ్ లోపల వేసుకోవాలి,
అందుకు స్కిన్ టైట్ అనేది ఉండాలి ఈ కంపల్సరిగా.
ఉండాలి కంపల్సరీగా ఉండాలి, లేదంటే మనం
ఇది కూడా త్రీ హండ్రెడ్ అలా.
ఆడేటప్పుడు డిస్టర్బ్ అయిపోతుంది.
టోటల్గా ఈరోజు వరుణ్ షాపింగ్ అయ్యింది ఫైవ్ థౌజండ్ కాదు సిక్స్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అయ్యింది అన్నీ తీసుకోవడంతో
ఫైవ్ థౌసండ్ అవును. ఈ ఒక్క skin tight two eighty.
Two eighty. ఇలాగే క్రికెట్ అంటే మనం స్పోర్ట్స్కి ఎంకరేజ్ చేయాలి అనుకుంటాం కానీ ఇలాంటి ఎక్స్పెండిచర్స్ చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. అయితే నువ్వు హ్యాపీ కదా? వెరీ హ్యాపీయా? నవ్వు చూడండి, ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ తెలిసిపోతున్నాయి. లేకపోతే ఈ పాటికి ఓ మూల కూర్చొని అని ఆట.
లేదంటే ఇంకెప్పుడు సెలవు రాదు, మళ్ళీ కొనలేము. ఎప్పుడో సండే
డాడీకి సెలవు ఉన్నప్పుడు షాపింగ్కి వెళ్ళడానికి అవుతుంది. ఇప్పుడు మరి ఈ బ్యాగ్ ఏం చేద్దాం, కుట్టిద్దామా?
వేస్ట్
వేస్ట్ అంట. నేను ట్రై చేస్తాను, బట్ వాళ్ళు అలా చెప్పినా సరే మనం కుట్టించి ఉంచామనుకోండి, ఆల్టర్నేటివ్గా ఎప్పుడన్నా కావాలన్నప్పుడు ఇది సెకండ్ బ్యాగ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. కాబట్టి నేను ట్రై చేస్తాను, అయితే అవుతుంది, లేకపోతే లేదు. ఈ వీడియో కానీ మీకు నచ్చిందా?
ట్రై చేసి
నచ్చితే please like, share and subscribe. Thank you.
My love.